అని
ఈరోజు కొండాపూరు ముదిరాజ్ సంఘానికి ముప్పై ఆరు వేల చేప పిల్లలను
నరుకు
తెలంగాణ
తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ గవర్నమెంట్ విడుదల చేయడం జరిగింది.
ఉచిత చేప పిల్లలు
ఉచిత చేప పిల్లలను తీసుకొచ్చి నాలుగు కుంటలలో కోమటి కుంట, గండి కుంట, గంగాజిగాని కుంట, భూసవాని కుంటలో వేయడం జరిగింది. ఆ ఉచిత చేప పిల్లలు అనేది మన ముదిరాజ్ సంఘాలందరూ మూడు తీర్ల చేపలను వినియోగించుకోవాలని నా మనవి.
మూడు తీర్ల చేపలు
హలో
అలానే ఉంటుంది.
అది ఆయన చెప్తే నేను చేసిన అది లేకపోతే
అని మనం తగ్గ వేయచ్చు.
అట్లా తీయను.
అట్లనే తీసుకో. వీళ్ళు ఏమేమి చేపలు వచ్చినాయి తాత?
బంగారు బంగారు వచ్చే రఘు
బంగారు తీగ, బుచ్చే, రవ్వు. మనకు మూడు మూడు తీర్ల చేపలు అయితే ఇచ్చిళ్ళు. అంటే ప్రతి ఊరికి ప్రతి ఊరికి సేమ్ ముప్పై ఆరు వేలు అయితే ఇయ్యరు.
మొత్తం మూడు తిరిగే ఉంది ఆడ.
సంఘంలో ఎవరైతే సభ్యులు ఉన్నారో దాన్ని బేస్ చేసుకొని మనకు చేప పిల్లలు అయితే కేటాయిస్తారు.
ఇక పోతాను.
ఈ పేరుకి ముప్పై ఆరు వేలు ఇస్తారు కానీ ఇవి వాస్తవానికి ఇవి పెరిగాయి చేపలు.
మీదికెళ్ళి మీదికెళ్ళి ఏవో రాస్తా మీదికెళ్ళి.
అది ఇంపార్టెంట్.
ఇవి ఎన్ని రోజులు ఉన్నాయో ఇంతకంటే ఎక్కువ పెరిగాయి చేప. ఇవి చాలా చచ్చిపోయినాయి.
చిన్న చూడు కనికే
చాలా వరకు కవర్లోనే చచ్చిపోయినాయి.
ఇది వేరే పిల్లలు ఎట్లా చూసినావా?
ప్యాకెట్కు పది చచ్చిపోయినాయి అన్న.
కవర్ కవర్ పట్టుకుంటా.
మంచిది. ఒకసారి ఇట్లా మేడం మహేష్ పిల్లు
మహేష్ వేరే పట్టుకో.
ఇగో
ఆగురు, అట్లా పట్టుకోండి. మహేష్ పట్టుకుని పట్టుకున్నప్పుడు తీసుకోవాలి. ఏ ఇద్దరు పట్టుకోరు.
నీ అవ్వ
అలానే ఫోటోది.
ఇద్దరు. ఏ ఇటు నిలబడు.
అంటే దాటిపోతే
అయ్యో ఆగా కావనా మొత్తం ఆయన ఆయనే మరి.
నీళ్ళరా నీళ్ళు కొంచెం కింద పడ్డట్టు.
పడతానే దగ్గర జరుగు,
పిచ్చురా పిచ్చురా.
కనిపిస్తలేను. ఏ నా పిల్లలు పోతానే మరి.
పోనీ ఇక తమిళ అయిపోయినాయి. అయిపో.
విజయవంతం మనం తెలంగాణ గవర్నమెంట్ విజయవంతం చేసింది అంతే.
ఇలా పెట్టరు.
ఏ మంచిది
కాదు చేత పట్టి ఎత్తాడు
ఇది కూడా మంచి ఉంటుంది, దాని స్టిల్ ఉంటుంది.
వాస్తవమే.
నువ్వు పట్టుకో
ఇద్దరు తాత మనం
దగ్గర. ఇక మనకి ఈ సైజ్ వస్తుంది చేప.
మాట్లాడు
కన్ను కింద
ఇంకో హైయెస్ట్ గింత ఉంటుంది, ఇగో లోయెస్ట్ గింత ఉంటుంది చిన్నగా.
అది
ఇగో ఇది
ఇక వారి ఇక వా ఇక చాలుపా ఇక రా.
రైట్. విజయవంతం ఇట్లానే మామయ్య.
ఉన్నాయి.
బంగారు తీగలు
బంగారు తీగళ్ళు
ఇయ్యి ఒకసారి
బొచ్చలు.
వచ్చే రావు.
హలో
ఎన్ని పిల్లలు ఇచ్చింది మన ఊరికి?
ఉంటే
ముప్పై వేలు ముప్పై వేలు
ఏడు ఏడు వందల దాకా ఉంటే ఉన్నాయి, తక్కువ ఉంటాయి.
పోయి వస్తాను. అడిది మొత్తం
ఇప్పుడు గ్యాస్ పోయింది. ఇగో
ఎట్లప్పుడు మరి
ఇట్లా
ఇదొకటి వచ్చింది.
చూడు, కవరన్న కాడ ఒకటి పోతుంది.
అయ్యా పోతే మరి అయ్యో ఏ పోవా మా అన్నం తింటానే నాలుగు మెతుకులు పోతాయి ఎట్లనే
అయ్యో వాడు వస్తానే మొత్తం
నీళ్ళు పడుతుంది అంత బాగా.
ఆడ పెట్టు, వాడు వస్తాడు కానీ అలా రెండు ఉన్నాయి ఇంకా.
ఈ రెండు చనిపోయినట్టు
మనసు తెల్లగా.
చనిపోయిన పిల్లలు ఏమైనా ఉంటే చెప్పు, మళ్ళీ కాకపోతే మనకు ఇంకో ప్యాకెట్ ఇస్తారు వాళ్ళు.
ఉన్నాయి ఇవన్నీ చనిపోయినాయి.
బాగానే అట్లా చెప్పు.
పిల్ల పిల్ల నీకు
ఇది చాలా వస్తుంది.
పదకొండు తెచ్చినా ఇక మనం పోసే పద్ధతి కదా.
అయ్యా ఇలా బాగా వచ్చినాయి బిడ్డ.
వీళ్ళకి బాగానే వచ్చినాయి.
ఇగో ఇలా బాగా వచ్చినాయి.
ఇక మామయ్య అలా మన ప్రాబ్లం ఏం లేదు, వాళ్ళు వేసుడు
ఇగో ఇలా బాగా వచ్చినాయి.
అవన్నీ బాగా పోయి అవ్వని వేరే ముప్పై ఆరు సార్లు బాగా బాగా
ఇక్కడ
ఉన్నాయి ఏదైనా బాయలు.
అరే నువ్వు నిలబడి రారా, వాడు తీస్తాడు. తమ్ముడు పెడితే అయిపోయి అలాగే అలాగే అనేది అరే ఇటు.
ఇప్పుడు బాగా ఆగు.
ఏ పోతుంది. అవి బంగారు తీగలరా.
గట్టి కదా.
ఇవా
చేతులు లేవట, అట్నే చేతులు లేవట.
రెండు ఎగురు రెండు ఎగురు పట్టుకోవా, ఎగురుతాయి మంచిగా. అలా అలానే దూకుతాయి.
బంగారు తీగలు అదే ఆ ప్యాకెట్ అదే అవి.
అట్లా ఎగురుతాయి, ఆకలిస్తాడు.
బంగారు తీగల ప్యాకెట్ అది, అవి పడ్డది అది.
వరకు మంగళ తీయాలి వచ్చిన పడ్డాయి కానీ.
బంగారు తీగలు ఇళ్ళనే మూడు నాలుగు పడ్డాయి.
సరే మన కులం అంతా వెళ్తుంది బతకాలే.
ఇక మీరు మీరు ఎవరికి ఇస్తారో మీ ఇష్టం పో.
ఎవరికి ఇచ్చినా మంచిదే. కులానికి ఫస్ట్ మొట్టమొదటి పైసలు ఇచ్చింది సుఖం రాజు. కులానికి పాట వాడ ఎవరన్నా ఇచ్చిండా? ఎవ్వరు ఇయ్యలే, ఎవ్వరు ఇయ్యలే.
ఎవరు ఇవ్వలే నెంబర్
నేనే ఇస్తా, నేనే కిలో చేపలు ఇస్తా బరాబరి. నా ఏదైనా మంచిదే అంతే.
వెళ్ళకపోయినా కొనుక్కొచ్చి ఇస్తావా? ఒకడు ఒక చేప కొట్టుకుంటుంది ఇక్కడ గడ్డకు పవర్ పక్కకు.
ఇంకా ఎట్లయినా మంచిదే. అగో ఏందా అది బతికి ఇలా కలవే. అదే వాటి ఆవు వాటి ఆవు ఎవరు ఎవరు చూడకపోతే.
అది ఒకటి రెండు బతికినాయి.
ఈ పాటిగాడే కావచ్చు, నువ్వే చచ్చిపోయినా బతికేస్తావు.
ఏ.